మౌనం పాటించవలసిందిగా.
ప్రొద్దుటూరు బీసీ ప్రజా చేనేత సమాఖ్య బీసీ పిల్లలందరికీ మెరిట్ స్కాలర్షిప్, అలాగే బీసీ బంధుజనానికి మరియు సోదరి రిటైర్డ్ ఎస్ఈ బత్తల వెంకట సుబ్బయ్య గారికి, కడప జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే మన ఎంతో సేవలు చేస్తూ పిల్లలకు విద్యను అభ్యసిస్తూ ఎంతో పేరు సంపాదించినటువంటి జమ్మలమడుగు బడిగింజల చంద్రమౌళి గారికి మరి మా ప్రధాన కార్య నమస్కరిస్తూ, మరి ఈరోజు పిల్లలకందరికీ ఒక చదువులో వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకురావాలనే యొక్క సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు మన కదిరి ఎమ్మెల్యే గారు కందికుంట వెంకట ప్రసాద్ గారు, ఆయన ఆంధ్ర పిల్లలందరికీ అంటే 10th, ఇంటర్లో అన్ని సబ్జెక్టులలో కూడా హైయెస్ట్ మార్కులు, అత్యధిక మార్కులు సంపాదించినటువంటి కాకుండా ప్రతి సంవత్సరం మాదిరి కాకుండా ఈ సంవత్సరంలో 10thలో 500.
ఈ ప్రకృతికి అగేనెస్ట్గా ఫైట్ చేయడం అనేది ఒక దుస్సాహసం అయినప్పటికీ మనుషులు మేధా సంపత్తి కలిగిన వాళ్ళు ఎప్పటికప్పుడు ఎదగాలని ఒక తాపత్రయం ప్రతి మనిషిలో నిరంతరం కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలకి 520 అండ్ అబవ్ మార్క్ వచ్చిన వాళ్ళకి it's a piece of appreciation. కానీ దీంతో మీ జీవితంలో ఏదో అద్భుతాలు జరుగుతాయని చెప్పేసి ఆలోచన అయితే ఉండకపోవచ్చు. కానీ this the other way encouraging the students for their bright future. అదే బాగా చదువుకుంటే మా వాళ్ళందరూ గుర్తిస్తారు. బట్ మీరు నేర్చుకోవాల్సింది ఒకటే ఉంది. ఓ నాలుగు ముక్కల్లోనే చెప్పేస్తాను. ఇందాక రిటైర్డ్ టీచర్ చెప్పినారు. రిటైర్డ్ టీచరే కదా మీరు ఇందాక వక్త ఇక్కడ మాట్లాడినయ్యా?
ఆయన కాదు, మీరు రిటైర్డ్ టీచరా? మీరేంటి? కెమికల్ వ్యాపారస్తులు. పేరెంటింగ్ అనేది బ్యాక్వర్డ్నెస్ పేరెంటింగ్లో ఉండకూడదు. We should get updated. మనం ఫస్ట్ తల్లిదండ్రులు అప్డేట్ అవ్వాలి. పిల్లల్ని మనం ఏ రకంగా మోల్డ్ చేస్తే వాళ్ళు ఆ రకంగా మోల్డ్ అయిపోతారు. ఏ రకంగా గైడ్ చేస్తే ఆ రకంగా గైడ్ చేస్తారు. ఏ రకంగా మనం హ్యాండ్ హోల్డింగ్ ఇస్తే, అంటే చేయూతనిస్తే వాళ్ళు ఆ రకంగా ఎదుగుతారు. We should groom them, we should nurture them. ఇది మన కనీస బాధ్యత. ఇందాక మీరు చెప్పింది అన్నదా భావించద్దండి. మీరు ఫోన్లు పక్కన పెట్టమంటారు, ఫోన్లు పక్కన పెట్టద్దండి. Get updated with the technology. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఉండాలి. చెడిపోయేవాడు ఎక్కడైనా చెడిపోతాడు. ఆ చెడిపోకుండా కాపాడుకోవడం అనేది పేరెంటింగ్. తల్లిదండ్రులు వాళ్ళ పోషణ కానీ, వాళ్ళకు తెలియజెప్పే విధానం కానీ, జీవితంలో వాళ్ళకు వచ్చే ఛాలెంజెస్ కానీ, చదువు ఎందుకు ఉపయోగపడుతుందనే ఆలోచన కానీ, ఎప్పటికప్పుడు మీ పిల్లల మీద ప్రెజర్ కాకుండా ప్లెజర్గా ఇవ్వాల్సినటువంటి బాధ్యత పేరెంటింగ్ మీద ఉంటుంది. ఎందుకంటే చదువు అనేది it enhances your grasping power. మీ సంగ్రహణ శక్తిని పెంచేటువంటి ఆయుధం అది. చదువుకున్నటువంటి వాడికి చదువు లేనటువంటి వాడికి తేడా ఎక్కడ వస్తుందంటే, విషయాన్ని సేమ్ ఒకటే సబ్జెక్ట్ మీ దైనందిన జీవితంలో ఒక స్టూడెంట్ లైఫ్ నుంచి పెళ్ళైన తర్వాత ఒక బాధ్యతాయుతమైనటువంటి సమాజంలోకి వస్తాం. అప్పుడు మనం చూసే సునిశ్చితమైనటువంటి దృష్టి, సంగ్రహణ శక్తి చదువుకున్నటువంటి వాటిలో బెటర్ ఉంటుంది. కాబట్టి చదువు అవసరం. రెండోది విచక్షణ అనేది discretionary makes life into two parts. ఒకటి ఏమంటే ప్రతి ఆర్డినరీ లైఫ్ స్టైల్ ఒకరికి ఉంటుంది, అదర్వైజ్ లో లెవెల్ థింకింగ్ ఒకరికి ఉంటుంది, లో ఐక్యూ లెవెల్ ఒకరికి ఉంటుంది. కొంతమందికి better IQ level, better quality of life lead చేస్తారు. ఆల్ the time మీ పిల్లల గురించి మీరు ఆశించాల్సింది ఏమంటే, చదువుకున్న తర్వాత better quality of life lead చేయాలనే ఆలోచనతో మీ పిల్లల్ని పెంచండి. Better quality of life in the sense, గొప్ప వాళ్ళు కావాలని కలలు కనడం తప్పు కాదు, కానీ ఆల్ the time మీరు పేరెంటింగ్లో కూడా మా పిల్లలు మంచి వాళ్ళుగా ఉండాలనే ఆలోచనతో పెంచమని చెప్పేసి కూడా తల్లిదండ్రులు చెప్తారు. మీకు బహుశా కొంతమంది కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా ఉండొచ్చు. గొప్ప వాళ్ళకి మంచి వాళ్ళకి తేడా ఏంటంటే, మంచి వాళ్ళంతా గొప్ప వాళ్ళే, కానీ గొప్ప వాళ్ళంతా మంచోళ్ళు కాదు. దురదృష్టవశాత్తు all the success in anyone's life, ఎవరి జీవితంలో అయినా ఒక విజయం అనేది మానిటరీ ఇష్యూస్ మీదే మెజర్ చేస్తాం.
ఆర్థికంగా ఎంత బలంగా ఉంటే అంత గొప్పోడు. కానీ వాడు మంచోడు ఉండాల్సినటువంటి అవసరం లేదు. వానికి ఒక సామాజిక బాధ్యత ఉండాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ తల్లిదండ్రుల గురించి కానీ, పక్కన ఉన్నటువంటి స్నేహితుల గురించి కానీ, ఈ సమాజం గురించి కానీ, వాళ్ళు బతికేటువంటి జీవన విధానం మీద కానీ ఒక స్పష్టత లేకుండా కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్తో, అదర్వైజ్ సెల్ఫిష్గా ఉంటూ, లేదంటే పక్కనోడికి ఏం ఉపయోగపడుతుంది, ఇవంతా నేను సంపాదించిందంతా నాకు తీసిపోతుందనే ఒక మిస్కాన్సెప్షన్స్తో లైఫ్ లీడ్ చేసేవాడు ఎప్పుడు కూడా మంచోడైతే కాలేడు. గొప్పోడుగా ఏదైనా సమాజం దృష్టిలో డబ్బు సంపాదిస్తే ఎదగలడేమో, లేదు ఉన్నతమైనటువంటి స్థానానికి పదవికి పోగలిగితే ఎదగలడేమో, కానీ మంచోడైతే కాలేడు. కాబట్టి మీ బిడ్డలకు చదువుతో పాటు జీవితంలో మంచిగా ఎదగాల, మంచి మనుషులుగా ఉండాలనే ఆలోచన ఎప్పుడు కూడా చెప్పమని చెప్పేసి కూడా తల్లిదండ్రులందరినీ కూడా కోరుతాం. ఇప్పుడు జయప్రకాష్ వాళ్ళ ఆయన వ్యాపారం పెట్టించినాడు. వాళ్ళ చేంజ్ ఇంటు డిఫరెంట్ అరీనా. వ్యాపారం అనేది బండవాళంతో పనిలేదు, నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతుంది. ఇది ఇన్నోవేటివ్లీ భిన్నంగా ఆలోచన చేసి, వినూత్నంగా ఆలోచన చేసి సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యాపారాన్ని మీరు ప్రమోట్ చేస్తే డబ్బు అదే పుడుతుంది, ఇన్వెస్టర్ వాడే వస్తాడు, మిమ్మల్ని ప్రమోట్ వాళ్ళే చేసుకొని ఆ ప్రోడక్ట్ మార్కెట్ చేసుకునేటువంటి పరిస్థితుల్లోకి మనం పోతున్నాము. కాబట్టి మీ పిల్లలకి ఫోన్ దూరం పెట్టుకోండి అని చెప్పి మాత్రం పొరపాటు కూడా చెప్పండి. టెక్నాలజీ అడాప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ నౌ డేస్. మీకు ఇంకా ఒక విప్లవం రాబోతోంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఒక కొత్త పుంతలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెనుమార్పులు తెచ్చినటువంటి పరిస్థితులు మనల్ని మీరు ఒకసారి కోమటోలోనే గమనిస్తే, మీకు ప్రొద్దుటూరు కోమటోలోనే మీరు గమనించుకోండి. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రొద్దుటూరు కోమటోళ్ళు అంటే. రెండో బొంబాయి అనేవాళ్ళు బంగారు వ్యాపారంలో అందవేసి చెయ్యనుకున్నారు. వడ్డీ వ్యాపారంలో మీ దగ్గర రాజకీయ నాయకులు వచ్చి కూడా 80 పైసలు, 1 రూపాయలు, రూపాయి కూడా డబ్బులు తీసిపోతారు. But still they are getting confine to that level only. అక్కడికి ఆగిపోతా ఉన్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెను మార్పులు వచ్చినాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థ అనేది కార్పొరేట్ సెక్టర్కి ఎదిగింది. దుకాణం కమ్ మకాన్ బిజినెస్ ఏదైతే ఉందో అది అక్కడి కొద్ది వరకే పరిమితంగా ఉంటుంది. మీ గడప దాటకుండా మిమ్మల్ని జీవితాన్ని అక్కడే ఆపేస్తా ఉంది. అయ్యగారు ముందర అంగట్లో కూర్చుంటారు, వెనక సంసారం చేస్తారు. కానీ వ్యాపారం అనేది ఇప్పుడు మారిపోయింది. వాళ్ళు కూడా అవుట్డేటెడ్ అయిపోతున్నారు, వాళ్ళు కూడా సిస్టంలో ఇర్రెలవెంట్ అయిపోతున్నారు. మీ పిల్లల్ని ఇర్రెలవెంట్ సిస్టంలో కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పదే పదే తల్లిదండ్రులు, ఎందుకంటే తల్లిదండ్రులు వచ్చినారు కాబట్టి చెప్తున్నాను, నేను పదే పదే తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడికక్కడ ప్రపంచం పరిగెత్తేటువంటి వేగంలో మనం పుంజుకోకపోయినా, ప్రపంచం ఎలా ఆలోచన చేస్తుంది, ప్రపంచం ఏ గతిన పోతుందని ఒక డైరెక్షన్ మిస్ అయినా కూడా they will become irrelevant. మీ బిడ్డలు ఇర్రెలవెంట్ అయ్యేటువంటి పరిస్థితులకు మీరు నెట్టేస్తారు. మీకున్నటువంటి పరిమితమైనటువంటి ఆలోచన విధానంతో ఫోన్ ఇస్తే చెడిపోతారు, సినిమా చూస్తే చెడిపోతారు, సిస్టమ్ ముందు కూర్చుంటే చెడిపోతారని ఒక మిస్కాన్సెప్షన్ నుంచి కమ్అవుట్ అవుతారు. ఎందుకంటే ఇందాక ఆయన చెప్పినాడు, సహజ వనరులను కొద్దిమందే పెట్టుకున్నారు. ఇది వాస్తవం. సిస్టంలో ఇప్పుడు బ్యూరోక్రసీలోనే ఎతుకులాడితే కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో తక్కువ ఉంటారు ఐఏఎస్లు, ఐపీఎస్. మామూలుగా ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ నాకు బంధువు ఉన్నాడు, ఆయన సంబంధాల కోసం చూస్తాను. సివిల్ సర్వీసెస్లో ఎవరన్నా ఉన్నారా అని చెప్తే నాకు తెలిసి రాష్ట్రంలో ఒకరు అయితే దొరికినారు, అది కూడా ఒక ఐఆర్ఎస్ ఒక అబ్బాయి, అంతకుముందు ఇప్పుడు దొరకలే. అంటే మనం వెనుకబాటుతనం అనేది పుట్టుకతో భగవంతుడు డెస్టినీలో మనకి ఇచ్చి ఉండొచ్చు. ఎదిగే క్రమంలో మనం ఆలోచించే విధానంలో పొరపాటున కూడా చిన్నారులకు చెప్తున్న వెనుకబాటుతనాన్ని రానియద్దండి, మనం ఎవరికంటే తక్కువ కాదని ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు పోమని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను మొదటి తరం రాజకీయ నాయకుడు. జయప్రకాష్ గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒకసారి నేను ఎలక్షన్స్కి వచ్చినా కానీ గెలవలేకపోయినా జయప్రకాష్. నేను ఇది ఐదోసారి పోటీ చేయడం వరుస క్రమంలో. మళ్ళీ మళ్ళీ ప్రస్తావిస్తున్న సోదరుడు వాళ్ళ చేతుల్లోనే పరిమితమైన. మనం బాధపడితే ఎవరు రారు, మనకి కష్టపడితే పోరాడితే దాన్ని ఈ కష్టాల నుంచి అధిగమించాలా, ఏ రకంగా అధిగమించాలనే ఆలోచన మనకు వస్తే, ఎవడైతే దీన్ని కట్టుబాటు చేస్తున్నాడో, ఎవరైతే మనకంటే మెరుగ్గా జీవన ప్రమాణాలు కొనసాగిస్తున్నాడో వాళ్ళని చూసి మనకంటే ఎక్కడ బెటర్గా ఆలోచన చేయగలుగుతున్నాడు, ఎక్కడ మనకంటే మెరుగ్గా ఆలోచన చేయగలుగుతున్నాడు, వాళ్ళకంటే మెరుగ్గా మనం ఆలోచన చేయగలిగిన రోజే వాళ్ళకంటే ఎక్కువ కష్టపడగలిగిన నాడే మనం మన కష్టాలను అధిగమిస్తామని వాస్తవం లేక రమ్మని చెప్పేసి పిల్లలకు కోరుతా. This is very important. Thought process is the life, perception is the life. జీవితాన్ని చూసే కోణం కానీ, జీవితాన్ని చూసేటువంటి దృక్పథం కానీ, మీరు ఆలోచించే విధానం కానీ, మీ జీవితాల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని, మా అందరిలో కూడా మమ్మల్ని అందరినీ వెంటాడినటువంటి వెనుకబాటుతనాన్ని, మమ్మల్ని అందరినీ కూడా పరిమితం చేస్తున్నటువంటి వెనుకబాటుతనాన్ని అధిగమించేటువంటి అవకాశాలు ఈ తరం పిల్లలకు ఉన్నాయి కాబట్టి మీరు అధిగమించగలుగుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకని నా వంతు బాధ్యతగానే ఇక్కడికి వచ్చి మీకు అందరికీ కూడా తెలియజెప్పడం జరుగుతుంది. టైం ఉండేది కాదు, వాస్తవంగా నాకు ఇబ్బందికరమైన పరిస్థితి ఇక్కడ రావడం అనేది కూడా, అయినా కూడా నా వంతు బాధ్యతగా. ఎందుకంటే ఒక విజిబిలిటీ వచ్చేంత వరకు ఎదగడం అనేది చాలా కష్టం. విజిబిలిటీ వచ్చిన తర్వాత నేను ఏదైనా ఒక మామూలుగా ఒక పెద్ద కోటీశ్వరుడు ఉంటాడు, కొద్దిమందికి అది ఒక పిచ్చి, కొద్దిమందికి ఒక ఆశ. ఎందుకంటే సమాజంలో ఇది నన్ను గౌరవిస్తుంది, నన్ను ఒక ఉన్నత స్థానాన్ని కూర్చోబెడుతుంది. కొంతమంది ఆలోచించే విధానంలో కొద్ది తేడా ఉంటుంది. నాలాంటి Success is measured in the terms of money అని ఇందాకే చెప్పాను. విజయం అనేది ఎప్పుడు కూడా డబ్బు పరంగానే ఆలోచన చేస్తున్నారు. విజయం అనేది రకరకాలు ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వింత కానీ వాస్తవం కానీ ఏంటంటే, నువ్వు విజయవంతంగా ఒక స్థాయికి ఎదిగిన తర్వాత నువ్వు చెప్పితే 10 మంది వింటారు. అట్లా చెప్పకుండా నేను ఈ మాటలన్నీ ఏమి కాకుండా నీకు చెప్తే వాడంతే చేతగానే ఆయన ఏదో చెప్పుకుంటా అంటాడు, అంటే వాడు మన చేతగాని మాటలు, వాడి మాటలు వింటావు, బడాయి అనుకుంటారు. కాబట్టి డబ్బు అనేది కూడా, లేదంటే ఒక పదవి అనేది కూడా, ఒక స్థాయి అనేది కూడా, ఒక సక్సెస్ అనేది కూడా ఆ మనిషి మాట్లాడితే వింటుంది. కాబట్టి నా వంతు బాధ్యతగా ఈరోజు మీ ముందుకు వస్తున్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీనిలో వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ఏం లేదు. ఎవరికైనా కూడా నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడి మిమ్మల్ని ఒప్పించుంటే కూడా వేదిక మీద నుంచి దాన్ని క్షమాపణలు కోరుకుంటూ, బిడ్డల కోసం చెప్తున్నా, భావి తరాల కోసం చెప్తున్నా, మేము పడిండే కష్టాలు మా బిడ్డలు పడకూడదని చెప్తాను, అంతేగాని వేరే ఉద్దేశం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, నాకు వేరే ఒక మీటింగ్ కూడా ఉంది దూరంలో, మళ్ళీ నేను కదిరిపోయేసి కర్నూలు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వంతుగా ఈ వెనుకబాటుతనంలో నుంచి నేను నేర్చుకున్నటువంటి పాఠాలు నాకు అవకాశం వచ్చినప్పుడల్లా మన బిడ్డలకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.